అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బీరకాయ కూరని ఇలా ఒకసారి ట్రై చేద్దామండి. దానికోసం ఆయిల్ వేసుకుని కళాయి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. అలాగే కోసి పెట్టిన ఉల్లిపాయలండి, ఉల్లిపాయ కోసి పెట్టుకున్నానండి. అది పచ్చిమిరపకాయ ఒకటి, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇదిగోండి కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలండి. నేను ఇక్కడ పావు కేజీ బీరకాయ ముక్కలు తీసుకున్నానండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోండి. అవి ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసి మూత పెట్టుకోవాలండి 10 నిమిషాలు. తర్వాత దించే ముందు పాలు పోసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. అంతేనండి, బీరకాయ కూర రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching. ఇలా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే బీరకాయ కూర గ్రేవీ ఎక్కువ వచ్చిందండి, చాలా బాగుంటుంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.